హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా అటుకుల పాయసం అయితే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలలో ఈ అటుకుల పాయసం కూడా ఒకటి కాబట్టి చాలా ఈజీగా పదే పదే నిమిషాల్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్స్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా స్వీట్గా ఏదైనా రెసిపీ తినాలి అని అడిగినప్పుడు మనం ఈ రెసిపీని పదే పదే నిమిషాల్లో ప్రిపేర్ చేసి వాళ్ళకి సర్వ్ చేయొచ్చు అండి. మరి అంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ఫ్రై ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ముందుగా జీడిపప్పుని వేయించుకుంటున్నానండి. తర్వాత జీడిపప్పు కూడా బాగా వేగిపోయిన తర్వాత కిస్మిస్ని అయితే వేసుకుంటున్నాను. ఇవే కాకుండా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవచ్చు. ఇలాగా డ్రై ఫ్రూట్స్ వేగిపోయిన తర్వాత ప్యాన్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరే ఫ్రై ప్యాన్ తీసుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు దాకా అటుకులు వేసుకోవాలి. ఈ అటుకుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎటువంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగ ఒక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. ఇలాగ అటుకులు బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు దాకా నీళ్ళైతే పోసుకుంటున్నానండి. తర్వాత 2.5 కప్పుల దాకా పాలైతే పోసుకుంటున్నాను. అంటే ఒక 500 ml దాకా పాలైతే పోసుకుంటున్నానండి. ఈ పాలు ముందుగానే కాచిన పాలేనండి. నేను ఒక పొంగు వచ్చేదాకా మళ్ళీ మరిగించుకుంటున్నాను. ఇలా పాలు మరిగిన తర్వాత మనం ముందుగానే డ్రై రోస్ట్ చేసి ఉంచుకున్న అటుకులను అయితే వేసుకుంటున్నానండి. ఇలా అటుకులు కూడా వేసుకున్న తర్వాత ఈ అటుకులు బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుంటున్నానండి. మంటని మటుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇంకా అటుకులు అయితే వెంటనే ఉడికిపోతాయి కాబట్టి ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇంక ఇప్పుడు మనం తినే తీపిని బట్టి షుగర్ అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక అరకప్పు దాకా పంచదార అయితే వేసుకుంటున్నానండి. మీరు తినే తీపిని బట్టి పంచదార వేసుకోవచ్చు. ఈ పంచదార ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు అండి. ఈ పంచదార కరిగేదాకా మరో 3-4 నిమిషాల దాకా పాలు బాగా మరిగించుకుంటున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలాగ 3-4 నిమిషాల తర్వాత పంచదార అయితే కరిగిపోతుంది. ఇంకా చివరిలో ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుని ఉంచుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
అంతేనండి, చాలా టేస్టీగా ఉండే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ఈ పాయసం ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.